జై గోమాత. మీకు అందరూ కూడా నమో మిషన్ వందే గోమాతరం వారి మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం. మనము ఒకనాడు ఒక అప్పుడు కొన్ని శతాబ్దాల్లో నూట ఒక్క జాతులు ఉండే గోమాతలు. ఈ నూట ఒక్క గోమాత జాతిలో ఉన్నటువంటి ఇప్పుడున్న కలియుగంలో ఇప్పుడున్న జనరేషన్ చాలా మంది కొన్ని మూర్ఖుల వల్ల మన జాతి అంతరించిపోతుంది. అందులో ముప్పై మూడు అనేది ఉండే కలియుగంలో, తర్వాత పద్దెనిమిది, ఇప్పుడు పదకొండుకి పడిపోయినాయి. గోమాత జాతులు పదకొండుకి పడిపోయినాయి. ఆ పదకొండులో మనకు రెండు మూడు మాత్రమే మనం చూడగలుగుతున్నాం. ఇంకా కొన్ని స్టేట్లలో కొన్ని చాలా ఇప్పుడు మనం ఉన్నది సిటీ, ఇంకా వేరే స్టేట్లలో కానీ కొన్ని పల్లెటూళ్ళు ఉన్నాయి, విలేజ్ తమిళనాడు, ఆంధ్ర, ఎన్నో ఖండాలలో అట్లా మొత్తం కలిపితే పదకొండు పద్దెనిమిది జాతులు మాత్రమే ఉన్నాయని మనకు దీంట్లో గోమాత గురించి ఉన్న ట్రస్ట్ వాళ్ళు చాలాగా వివరించారు మనకు. ఇగో ఇందులో భాగంగా మన ప్రపంచవ్యాప్తంగా గోరక్షణ కోసము ఒక ట్రస్ట్ మనది నమో మిషన్ వందే గోమాతరం. ఇది ఒక చిన్న ట్రస్ట్. ఇందులో ఇప్పుడిప్పుడే మనము ఏడు సంవత్సరాల నుండి ప్రారంభమైన ట్రస్ట్. ఇందులో ఇప్పటి నుండి ఆధ్యాత్మికంగా నన్ను నేషనల్ ప్రెసిడెంట్గా, అంటే ఆధ్యాత్మికంగా అంటే మా ట్రస్ట్ తరపున ఒక భాగంలో నేను ఒక భాగంగా మేము ప్రారంభం చేసాం. దీనికి మన నమో మిషన్ వందే గోమాతరం ట్రస్ట్ మనకు వ్యవస్థాపకులు శ్రీ వీర మధ్వరాజాచార్య వారు, వారి నేతృత్వంలో వారి మంగళశాసనంతో ఈరోజు మనం ఇప్పటికి నవరాత్రులు ముగించుకున్నాం. కార్తీక పౌర్ణమి గిద్దె పెరుమాళ్ గుళ్ళో చేసుకొని, మరియు మొన్న మన ఎప్పుడు అంటే ఒక టూ డేస్ బ్యాక్ ఇదే గోశాలలో అనుకోకుండా హఠాత్తుగా మనము మొన్న కార్యక్రమం చేసుకున్నాం మనది. అందుకే ఈసారి నుండి మనం ఏ కార్యక్రమం ఉన్నా ప్రతి శనివారము హోల్జ గోశాల అంట, హోల్జ వాళ్ళ వేరు, హోల్జ వాళ్ళ మంగళాశాసనములతోని ప్రతి శనివారము ఇదే విధంగా కార్యక్రమము చేసుకుంటున్నాం. సాయంత్రం ఐదు గంటల నుండి పారాయణ కార్యక్రమం ప్రవచనం అనేది ప్రారంభం చేసుకుందాం. కృష్ణాష్టకం మరియు గీతా, మన గీతా పురాణం తెలుసా మీకు? గీత గీతా పురాణం అనేది మీకు కూడా రోజు గీతా గురించి మీకు వివరించడం, భగవద్గీత గురించి చెప్పడం జరుగుతుంది. గీతా మహిత్యం గురించి తెలుసుకుందాం. గో మహిత్యం నుంచి రోజు మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. మన ధర్మం అప్పట్లో నేను అరవై ఏళ్ళు ఉన్నది ఎందుకని అడిగినా అంటే, వారు వారి యొక్క అత్తమ్మ గారు వారి యొక్క తల్లి తండ్రి గారు చెప్పినారు. నాకు మా అమ్మమ్మ ఇప్పటికి తొంభై ఎనిమిది ఏళ్ళు ఇప్పటికి ఉన్నారు అమ్మమ్మ.
మరి చింతకుంట ప్రాపర్. ఈ తొంభై ఏళ్ళ నుండి ఇప్పటికీ మా అమ్మ వాళ్ళు కూడా పనిచేయరు, కానీ మా అమ్మమ్మ ఇప్పటికీ దేవునికి అమ్మ అమ్మమ్మ చేసుకుంటారు. అందుకే అలాంటి వాళ్ళు నాకు చెప్పింది మా అమ్మమ్మ గారు చెప్పినాయి. అందుకే వారి యొక్క భావనతో మీ అందరు పెద్దవాళ్ళు వచ్చారు. మీరున్న జన్ ఇప్పుడున్న జనరేషన్లో మీ యొక్క కోడలకి, వారి యొక్క కూతుర్లకి, వారి యొక్క కొడుకు బిడ్డలకి మన ద్వారా వెళ్ళిపోవాలి. అప్పట్లో మన తాతలు కొంతమంది తప్పు చేసిన వల్ల మన ధర్మాన్ని కొంతమంది తెలియదు ఇప్పటికి. ఇప్పుడు మా అయ్యగారి జనరేషన్, ఉన్న జనరేషన్లో చాలా మంది వేద పండితులు అనేది వచ్చాం. కనుక అందులో మనం ఇప్పుడు ఆ గీ మనము గోమాత గురించి సకల ప్రాణికోటికి ఆధార శక్తి, పంచభూతాల స్వరూపిణి మహాలక్ష్మి.